Hi, this is Priya. Welcome to Jabardasth TV, KHAMMAMTV. Karthika మాసాన్ని పురస్కరించుకుని హన్మకొండలోని వేయి స్తంభాల గుడి శ్రీ రుద్రేశ్వర స్వామి దేవాలయంలో గందే సోమయ్య, బతుకమ్మ శ్రీనివాస్, శ్వేత, బోలా శంకర్, వెంకటేష్లు 50 లీటర్ల పాలు, పంచామృతాలు, నవరసాలు, పండ్ల రసాలతో అభిషేకాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం వేద పండితుల ఆశీర్వచనం అందుకున్నారు.
భ్రమరాంబిక మల్లికార్జున స్వామి మహారాజ్ కి
శంకరార్పణమస్తు.
జై బోలో కార్తీక దామోదర స్వామికి కార్తీక దామోదర స్వామికి జై బోలో కార్తీక దామోదర
జై. జై. జై.
ఆయతనవాన్ భవతి, ఆయతనవాన్ భవతి, ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యో మామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై సంవత్సరస్యాహుః. ఓం అక్షరాక్షరే పురుషస్య విద్మసహస్రాక్షస్య మహాదేవ.
6 గంటల కింద, అంటే సమయం 6 గంటల సాయంకాలం ఇక్కడ వచ్చినటువంటి మంత్రోచ్చరణతో స్వామి వారికి అభిషేకములు గావించి చూడముచ్చటగా ఆ శేషపానుపు నాగపడిక మీద కూర్చున్నట్టుగా స్వామి వారు ఓం సత్యదేవత అనుకుంటూ అది స్మరణ చేసుకుంటున్నాడు. ఓం నారాయణాయ నమః, ఓం నరాయ నమః, ఓం నమః నారాయణాయ నమః, వనాయ నమః, శౌర్యాయ నమః, చక్రపాణియే నమో నమః. వారే ఏడ్చిన వారే ఒక ఉపాయం చేసుకొని ఈ భక్తులను ఈ ప్రజలు ఉంటూ వైకుంఠాన్ని వెళ్ళవారాను ఆ యొక్క నారద మహామునుడు. వైకుంఠం వెళ్ళగానే లక్ష్మీ సమేతుడైనటువంటి ఆ మహావిష్ణువు నారాయణం దేవం శుక్రవర్ణం చతుర్భుజం చక్రగదాపద్మం సలీమలీకృతం కలవారై తులసీమాలతో ఆనందపడుతాయి కమలముల వంటి నేత్రం కలవారై శంఖము చక్రము గదా పద్మము కలవారై లక్ష్మీ సమేతుడైనటువంటి వజ్ర వైడూర్య గోమేధిక మరకత మాణిక్య పుష్పరాగాలతో కూడుకున్న వజ్ర కిరీటధారుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణ చూసి లక్ష్మీ సమేతుడైన ఆ మహావిష్ణువు చూసి ఈ విధంగా నమస్కారం చేస్తున్నారు. ఓ జగన్నాథ గురువుగారే, ఓ నారాయణ, మీ గురించి ఉన్నటువంటి ఓ శ్రీమన్నారాయణ భక్తుల యొక్క బాధల్ని కూడా తొలగించేటటువంటి స్వామి నీకు ప్రణమిల్లుతున్నాను అనే విధంగా నారదుడు నమస్కారం చేసిన వారు. ఆ తర్వాత చాలు కూడా తెలియకుండా ఉండదు. అలాంటి మీరు నన్ను అడుగుతున్నారు, వారి వచ్చిన పని చెప్పడం నా ధర్మం కనుక భూలోకున్నారు. మునులు ఎలా పోతాయి, ఏ విధంగా పోతాయి, ఏం చేస్తే పోతాయి అని అడిగిన వాడాను ఆ నారద మహామునులు. అందులకు ఆ యొక్క మహర్షి వారి మహానుభావుడైనటువంటి ఆ మహావిష్ణు వారి విధంగా అంటున్నారు. ఆహా, ఓ నారద మహామునీంద్ర, లోకం కొరకై చక్కని విషయం అడిగినావు. ఆ యొక్క లోక కళ్యాణం కోసం చేతన రమా సత్యనారాయణ స్వామి ప్రత్యక్ష ప్రకటితాను. ఎవరైతే నన్ను భక్తితో శ్రద్ధలతో ఏకాంతతో చేస్తూ ఉంటారో వారందరికీ కూడా మహాప్రభావమైన జయప్రదం కలుగుతుంది. ఉన్నత విద్యలు స్థాపిస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, సంతానం కలుగుతుంది, వివాహం జరుగుతుంది, వ్యాపారం అవుతున్నారు. మహాదేవరాత్మలోయాయ సార్వభౌమాయ మంగళ. అందరూ నమస్కారం చేసుకున్నామా. కర్పూర నీరాజనం దర్శయామి. ఓం తృతీయోధ్యాయమాప్తః. జయ బోలో సత్యనారాయణ మహారాజ్ కీ జయ, బోలో మహావిష్ణు మహారాజ్ కీ జయ, బోలో లక్ష్మీనారాయణ స్వామి మహారాజ్ కీ జయ. శ్రీమద్ వెంకటనారాయణ శ్రీనివాసాయ మంగళం. దీపం దర్శయామి, దీపం దర్శయామి, పితాని.
మమతా పమపా కురు దేవ పా కురు దేవ మమతా పమపా.
ఆ వ్యక్తి చేసేటువంటి మరి ముందు కూడా వస్తలేరు. ఆ తర్వాత నేను అన్నదానం చేస్తున్నా అంటే బ్రాహ్మడికి ఉడకనే వస్తుందా? గుళ్ళో కార్తీక మాసంలో కూడా దానం తీసుకున్న బియ్యం వస్తున్నాయి వాడు కొందరు అంటున్నాడు. బ్రాహ్మడిగా చెప్తున్నది ఇది నేను అనుభవించినట్టు తీరు. ఓం నమ శివాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ నమః. కాజీపేట పట్టణ ప్రాంతంలో కొలువుదీరినటువంటి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని చతుర్దశి స్థిరవాసనం అనగా శనివారం రోజున లోక కళ్యాణం కోసం శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో ఉన్నటువంటి అశ్వత్థ లక్ష్మీనారాయణ వృక్ష సన్నిధిలో కూడా ఈ యొక్క కోరిన కోరికనిచ్చు శ్రీ వీర వెంకట రమా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శాస్త్రోక్తంగా విధి విధానాలతోని భక్తులకు కనులకు వింపుగా చెవులకు సంగీతం వలె ఈ కథను అందరికీ చెప్పడం జరిగింది. దానిలో భాగస్వాములై అందరూ ఓపికగా కూర్చొని ఆ సూతుడు చెప్తుంటే శౌనకాది మహాములు ఏ విధంగా విన్నారో అదేవిధంగా ఈ రోజున మరి బ్రాహ్మణుడు చెప్పేటువంటి ఈ వ్రతాన్ని భక్తులంతా కూడా ఎంతో చాలా చక్కగా విని ఈ కథను అందరికీ తెలిసినా కూడా ఎప్పుడు చెప్పినా కూడా అది కొత్తదే అవుతుంది. కనుక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని రోజు విన్నా క్షణక్షణం విన్నా దానివల్ల పుణ్య ఫలితం కలుగుతుందని ఈ యొక్క గట్టి నమ్మకంతో ఈరోజు భక్త మహాశయులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క అనుగ్రహాన్ని ఆశీస్సులు పొందినారు. ఇటువంటి మహత్ కార్యక్రమాలకు మరియు ధర్మంగా మరియు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. అంతేకాకుండా రేపు ఆదివారం అమావాస్య అవుతుంది కనుక రేపు సాయంకాలం 6 గంటలకు ఆకాశ దీపారాధన మహోత్సవాన్ని ఆ యొక్క నక్షత్ర మండలం పైకి మరియు ఎత్తి ఉద్వాసన కార్యక్రమం చేయబడుతుంది కనుక ఈ నెల రోజులు కూడా కార్తీక మాస దీపారాధన చేసిన ఏ భక్తులు ఏ భక్తురాలైతే ఉందో మరియు అది వితంతువులు కావచ్చు, ఏదైనా కానీ భక్తులు ఎవరైతే దీపారాధన చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారో రేపు దేవాలయాన్ని వచ్చేసి దీపంలో నూనె వేసుకుని ఆకాశ దీపం యొక్క ప్రజ్వల యొక్క దీప బొట్టును తిలకాన్ని కూడా ధరించి అందరూ ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాం. కాకుండా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం నెల రోజులు శివకేశవులకు ఆరాధన చేస్తుంటాం. అది పార్వతీదేవి గ్రహించి అలిగినట్టు తర్వాత అప్పుడు పరమేశ్వరుడు అనుగ్రహిస్తుంటాడు. కార్తీక మాస అనంతరం మార్గశీర్ష శుద్ధ పాడ్యమి రోజున అది గౌరీ నక్తం అంటారు. ఆ గౌరీ నక్తం రోజున ఎవరైతే నీకు ఒడిబి ఆరాధన చేస్తుంటారో, ఎవరైతే వస్త్రదానం చేస్తూ ఉంటారో, ఎవరైతే అన్నదానం చేస్తూ ఉంటారో, ఎవరైతే కుంకుమ పూజలు చేస్తుంటారో దానివల్ల లక్ష్మీ సౌభాగ్యం కలుగుతుంది. అప్పుడే కార్తీక మాస స్నాన వ్రత దాన జప తప కార్యక్రమాలు చేసిన పుణ్య ఫలితం కలుగుతుందని పార్వతీ పరమేశ్వరు అనేటువంటి వాడు తొల్లి ఆ పార్వతీదేవికి ఈ విధంగా చెప్పిన వాడేను. కనుక ఈరోజు లోకక్షేమం కోసం చేస్తున్నటువంటి ఈ ధర్మ కార్యక్రమంలో సమిధుల లెక్క భక్తులందరూ విచ్చేసి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మరియు ప్రపంచానికి చూపిస్తున్నటువంటి ఈ యొక్క దృశ్య టీవీలన్నీ కూడా ఖమ్మం జబర్దస్త్ టీవీ వారు మరియు ఈ కార్తీక మాసం ఏ కార్యక్రమం చేసినా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ మమ్మల్ని ఆనందింపజేస్తూ ఈ కార్యక్రమాన్ని లైవ్గా అందజేస్తున్నటువంటి అనితా మేడం గారికి మరొకసారి శుభాభివందనాలు, శుభ స్వాగతాలు, శుభాకాంక్షలు చేస్తూ దేవాలయ అర్చకులు అయినవోలు ప్రవీణ్ కుమార్ శర్మ స్వాగతం, సుస్వాగతం.